Hello sir.
Hi మా.
ఎలా ఉన్నారు?
I'm good, చాలా బాగున్నాం.
అలాగే రాష్ట్ర పాలన కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఎస్, అబ్సల్యూట్లీ. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో వచ్చిన తర్వాత, అలాగే దేశంలో మూడోసారి మోదీ గారు వచ్చిన తర్వాత కూడా అద్భుతంగా పరిపాలన కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రెండు కలిసి ఒక పక్కన బ్రాండ్ ఆంధ్రప్రదేశ్, మరొక పక్కన బ్రాండ్ ఇండియా క్రియేట్ చేయడానికి అహర్నిశలు వాళ్ళు చేస్తున్నటువంటి శ్రమ కూడా విజిబుల్ గా, రియల్ గా కనిపిస్తుంది. ఆ last mile connectivity, ground level లో ఉన్న కామన్ మ్యాన్ వరకు కూడా ఆ అడ్వాంటేజ్ ఈ రోజు కనిపిస్తుంది.
ఓకే సార్, ఈ HMTV Business Exclusive Awards two thousand twenty five మీకు ఎలా అనిపిస్తున్నాయి?
ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాం hmtv తలకి Business Excellence Awards. I feel ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం ఇంకా ఎక్కువ చేయాలి. బిజినెస్ కమ్యూనిటీ మన నేషన్ బిల్డింగ్ లో చాలా ఇంపార్టెంట్ కమ్యూనిటీ. వాళ్ళని మనం రికగ్నైజ్ చేయడం, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడం, అలాగే కొత్త తరం కూడా ఈ యొక్క బిజినెస్ కానీ ఆంటర్ప్రినర్షిప్ కానీ ఇవన్నీ కూడా అలవాటు చేయాల్సిన బాధ్యత సమాజానికి ఉంది, ప్రభుత్వానికి ఉంది. అందులో hmtv వాళ్ళు వీళ్ళు స్వయంగా ఒక సోషల్ అవేర్నెస్ కింద కానీ లేకపోతే ఆ కమ్యూనిటీని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు చేస్తున్న ఈ ప్రోగ్రామ్ రియల్ గా హార్ట్ఫుల్ గా అప్రిషియేట్ చేస్తున్నాను. ఇది కేవలం బిజినెస్ కమ్యూనిటీ కాదు, దీని తాలూకా ఎఫెక్ట్ ఓవరాల్ సొసైటీ మీద కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుందని నమ్మకం. ఇప్పుడే వచ్చి ఆ, ఇక్కడున్న లీడర్స్, బిజినెస్ లీడర్స్ అందరినీ కూడా చూస్తున్నాను. టాప్ కమ్యూనిటీ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే ఇండియా, సౌత్ ఇండియాలో ఉన్న టాప్ కమ్యూనిటీ లీడర్స్ అందరూ, బిజినెస్ కమ్యూనిటీ లీడర్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చేసారు. So I'm feeling very happy to be in participating in this program.
Okay sir, అంటే అవార్డు వచ్చిన వాళ్ళందరూ కూడా బిలో ఫిఫ్టీ అలానే ఉన్నారు. చాలా చిన్న ఏజ్ వాళ్ళకి కూడా అవార్డ్స్ వచ్చాయి. వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దేశం ఈ రోజు యంగ్ ఇండియా, దేశంలోనే అత్యధికంగా యువత ఈ రోజు ఉన్నారు కాబట్టి it's very happy and necessary to see young leaders come up in all spheres.
Sir, uh, just the Honorable Minister, uh,
Especially business కమ్యూనిటీలో కూడా యంగ్స్టర్స్ చాలా మంది ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు. వాళ్ళకి కూడా ఈ రోజు మంచి అవకాశం ఇచ్చి రికగ్నైజ్ చేసి ఈ రోజు ఆ, ఈ యొక్క వేదిక ద్వారా వాళ్ళందరికీ కూడా ఈ అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా మంచి శుభ పరిణామం. దీన్ని చూసి పది మంది ఇన్స్పైర్ అవుతారు. మేము కూడా ఏదో బిజినెస్ చేసినప్పుడు మనకు కూడా ఒక రికగ్నిషన్ వస్తుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అన్న ఆలోచనతో ఈ business excellence awards అనేది ఎవరైతే కొత్తగా యువతరం రాబోతున్నారో ఆ, ఈ Business దీనికి కానీ entrepreneurship కానీ వాళ్ళకి మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తుంది.
And now we move on to one of the most anticipated segments of the evening, the H M T V Business Excellence Award. Allow me to briefly reflect on the purpose and spirit of this platform.
winners కి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
విన్నర్స్ కి already ఈ స్థాయి వరకు వచ్చి అవార్డు తీసుకున్నారని అంటే చాలా చక్కగా చేస్తున్నట్టే.
The B E A Awards were created to recognize organizations and leaders who embody vision, innovation, resilience, and impact.
కానీ ఇంతటితో ఆగిపోకూడదు. ఇది ఒక స్టెప్పింగ్ stone లాగా తీసుకొని ఈ రోజు వచ్చిన రికగ్నిషన్ తో ఇంకా భవిష్యత్తులో ఇంకా ఏదైనా సాధించాలని, ఇంకా అవసరమైతే రెండు మూడు అవార్డులు తీసుకునే స్థాయికి వాళ్ళందరూ వెళ్ళాలనేది ఆ డ్రీమ్ ని, ఆ గోల్ పెట్టుకొని ముందుకు వెళ్ళాలి.
Since twenty seventeen, this platform has honored trailblazers across sectors, individuals, and enterprises who are shaping growth, advancing technology.
ఓకే సార్, మీరు one of the youth iconic అందరికి చెప్పాలంటే ఏపీ are తెలంగాణలో. so వా- మిమ్మల్ని iconic గా భావించే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
And contributing meaningfully to the development of the ecosystem.
కష్టపడాలంతే. ఇంకా ఇప్పుడు నా లైఫ్ లో కూడా తీసుకుంటే నాన్నగారు ఎర్రన్నాయుడు గారు ఆ, అర్ధాంతరంగా చనిపోయిన తర్వాత నేను కూడా రాజకీయాల్లోకి వచ్చాను.
Every award presented tonight has undergone a rigorous multi-stage evaluation process led by our esteemed jury who have brought exceptional insight and integrity into their selection.
అక్కడి నుంచి ఇక్కడ వరకు three time member of parliament గా ఈ రోజు చిన్న వయసులోనే India's youngest cabinet minister గా ఈరోజు చేశానంటే first thing is hard work. A goal choose చేసుకున్నా సరే షార్ట్ కట్స్ ఏమీ ఉండవు, కష్టపడి పనిచేయాలి.
May I invite our jury representative to join us on stage and share a few words.
అలాగే పెద్దల్ని గౌరవించుకుంటూ మనం ఏదైతే ఒక గోల్ పెట్టుకుంటామో దాని మీదే ఫోకస్ చేసుకొని hundred percent energy చేస్తే భగవంతుడు కూడా మనకు సహకరిస్తాడు అనడానికి నేను ఒక ఉదాహరణ.
Shri Seshadri Vangala, Founder and Chairman, iFin Global Group. Shri Rajshekhar Reddy, President, CREDAI Hyderabad.
So all the youngsters who are there, they have to work hard, they have to be goal oriented.
Shri Doctor Bhanu Prakash Varla, Co-founder, I S F and Director, T I E.
ఒక గోల్ పెట్టుకొని దాని వైపు పనిచేయాలనేది వాళ్ళందరికీ కూడా నేను ఇచ్చిన మెసేజ్.
Shri Doctor Shankar Prasad.
ఇప్పుడు మనతో అవార్డ్ విన్నర్ డాక్టర్ శ్రవంతి ఎల్లాసిరి గారు ఉన్నారు. ఒకసారి ఆవిడతో మాట్లాడదాం. Hello madam.
Hello సిరి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
I'm good.
నిజంగా అవార్డ్ తీసుకున్నందుకు మీ ఫేస్ లో హ్యాపీ ఫీలింగ్ అలా కనిపిస్తుంది.
అంటే అవార్డ్స్ అనేవి those are a kind of recognition అన్నమాట. అందులోనూ మనం కొన్ని అథెంటిక్ ప్లాట్ఫామ్స్ నుంచి రిసీవ్ చేసుకుంటున్నప్పుడు, మనం అచీవ్ చేస్తున్నది నిజంగా రికగ్నిషన్ లెవెల్ కి వెళ్ళినప్పుడు we that kind of a pride and happiness ఇంకా ఎక్కువగా ఉంటుంది.
అంటే థర్టీన్ ఇయర్స్ కి మీరు పదమూడు సంవత్సరాలు అంటే చాలా చిన్న ఏజ్ లోనే మీరు బిజినెస్ స్టార్ట్, బిజినెస్ మైండ్ మీద అని చెప్పి ఇందాక నేను ఏవీలో చూసా.
అవును.
అసలు మీకు అప్పుడు ఆ థాట్ ఎలా వచ్చింది?
అంటే బేసికల్ గా నేను కొంచెం ఇండిపెండెంట్ గా ఉండే kind of a personality. So in that manner నాకు చిన్నప్పటి నుంచే కొంచెం leader kind of oriented skills చాలా ఎక్కువగా ఉండేవి. And at the same time నాకు థర్టీన్ ఇయర్స్ నుంచి I used to have certain kind of business ideologies. అంటే బిజినెస్ ఆంటర్ప్రినియర్స్ గురించి కానీ, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ గురించి కానీ I used to listen and I used to watch, that's all. But the main turn turning point అనేది నా గ్రాడ్యుయేషన్ తర్వాతే స్టార్ట్ అయింది.
ఓకే మేడం, అంటే మీరు ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
I'm thirty two.
Okay madam, thirty టూకి ఇంత బిజినెస్ మ్యాన్ ఉమెన్ అంటే first of all congratulation. And award వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
First of all, H M T V every year ఈ అవార్డ్స్ ని కండక్ట్ చేస్తుంది, which is a very great initiative of H M T H M T V channel నుంచి. అండ్ వాళ్ళు ప్రతి ఇయర్ ఒక కొత్త ఇన్నోవేషన్ తో కొత్త అవార్డీస్ ని విత్ ఎక్స్క్లూజివ్ జ్యూరీ మెంబర్స్ తో సెలెక్ట్ చేస్తారు ఇన్ డిఫరెంట్ సెక్టార్స్ కి. అలాగే ఈ ఇయర్ అవార్డ్స్ చేయడం కూడా it's a very great delighted moment in the society కావచ్చు, ఇన్ the media industry కూడా కావచ్చు. అలాగే ఈసారి twenty twenty five H M T V Business Excellency Awards లో నేను నామినేట్ అవ్వడం, నాకు అవార్డు రావడం, నేను నిజంగా చాలా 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 ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను. And it's a very special connect to me, ఎందుకంటే నా ఫస్ట్ బిజినెస్ ఆర్టికల్ కూడా హన్స్ ఇండియాలోనే వచ్చింది.
ఓకే మేడం, అంటే ఫస్ట్ యాక్చువల్లీ ఇప్పుడు చూసుకుంటే రాబోయే తరంలో బిజినెస్ రంగంలో సాధించాలని చాలా మంది అనుకుంటారు. వాళ్ళంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ బిజినెస్ రంగం అనే కాదు, ఏ రంగంలో అయినా సరే మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే first of all success, failure ఇవన్నీ పక్కకు పెట్టేసి ముందు దానికి కావాల్సిన ఎలిమెంట్స్ ఏంటి, మనం ఎలా దాన్ని స్టార్ట్ చేయొచ్చు అనే ఆలోచన ధోరణిని నెవర్ గివ్ అప్ అలా ఆలోచిస్తే then eventual గా థింగ్స్ will happen అనేది నాకున్న మైండ్ సెట్. బట్ అది ఈచ్ ఇండివిజువల్ కి మారుతుంది కాబట్టి, బట్ సక్సెస్ ఫెయిల్యూర్ అపార్ట్ మీరు ఏదైనా చేయాలి అనుకుంటే never give up and take a step.
Okay, me family మీకు ఈ- ఈ రంగంలో మీకు ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
First of all, I have a very supportive mother and I have a very supportive sister. So నా ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళందరూ కూడా నేను ఏదైనా చేస్తాను అన్నప్పుడు they always tell me just go ahead, do it, rest we will take care అని చెప్తారు. So to be in limelight, to be in success, having a supportive family is always gives us extra mile to reach.
H M T V Business Excellence Awards two thousand twenty five మీకు ఎలా అనిపిస్తుంది?
యా, ఇది hmtv గురించి మనం తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు madam. This a more buzzing T V and channel, and everyone will you know inspire about H M T V programs కానీ, అలాగే we are the associate partner with H M T V in this excellence award from Striple. Striple is the H R tech platform where we are working with more than five hundred B two B clients with H R operations and everything. And we are ha- happy to see we got some award from Business Excellence Award from H M T V.
Okay sir, అంటే ఇప్పుడు ఈ అవార్డు తీసుకుంటున్న వాళ్ళలో ఫిఫ్టీ ఇయర్స్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Yeah, ఫిఫ్టీన్ తక్కువ అంటే లైక్ hmtv platforms కానీ, there are many platforms you know encouraging the youth to come into the entrepreneurs.
వాళ్ళందరికీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
By being employee, everyone can be employee, but entrepreneurs అన్నది థౌజండ్లో maybe one or maybe less than. So ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బడ్ బడ్డింగ్ ఎంటర్ప్రినర్స్ కానీ, you know growing ఎంటర్ప్రినర్స్కి. సో అందరూ కూడా ఎంటర్ప్రినర్షిప్ వైపు బాగా అగ్రెసివ్గా రావాలండి. సస్టైనబుల్ ఎంటర్ప్రినర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే, అంటే అవార్డు విన్నర్స్ కి అలాగే అవార్డు నామినేటర్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవార్డు విన్నర్స్కి ఒకటే అండి, you should be in the winning spree. Winning అంటే not only for you, it's a family of your company కావచ్చు, పీపుల్ కావచ్చు, who are taking your services. If you are winning means you are creating a sustainable journey. That's what I always suggest to the you know winners కానివ్వండి, నామినీ కానివ్వండి. నామినీస్ మొత్తం కూడా విన్నర్స్ కాకర్లేదు, బట్ నామినీ అయినప్పుడే ఆల్రెడీ విన్నర్ అయినట్టు. ఓకే, విన్నర్ అనేది కొంచెం లిమిటెడ్గా మాత్రమే ఉంటుంది, but winners are winners, nominees are, everybody is winner for me.
H M T V Business Excellence Awards two thousand twenty five మీకు ఎలా అనిపిస్తుంది?
సో this ఇట్లాంటి ఈవెంట్స్ వల్ల ఏమవుతుందంటే ఒక నెట్వర్కింగ్ తెలుస్తుంది అండ్ ఎడ్యుకేషన్ సెక్టార్స్లో ఏం జరుగుతుంది, బిజినెస్ సెక్టార్లో ఏం జరుగుతుంది, హైదరాబాద్లో ఎట్లాంటి గ్రోత్ వస్తుంది ఏంటి, అండ్ మన సౌత్ సైడ్లో ఎట్లాంటి ఇన్నోవేషన్స్ ఉంటున్నాయి ఏంటనే ఒక ఇన్ఫర్మేషన్ మాకు వస్తుంది. Because as a educator that is very important for us. మేము ఎంతసేపు కిడ్స్కి ఆంటర్ప్రినర్షిప్స్ ఎట్లా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని మేము టీచ్ చేస్తుంటాం. So when we'll come to this kind of events, we'll come to understand that, oh, that's actually helping everybody to understand how fast we're growing in Hyderabad. It's like that.
Okay, అంటే ఇప్పుడు బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు జరుగుతుంది కదా, మీరు ఏ టైప్లో వచ్చారు ఇక్కడికి?
Education awards.
Education awards. మీరు ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్ లోకి ఎప్పుడు వచ్చారు? అంటే స్టడీ, ఆఫ్టర్ స్టడీ తర్వాత వచ్చారా?
యా, ఆఫ్టర్ స్టడీ తర్వాత నేను వచ్చాను. మ- మేము స్కూల్ రన్ చేస్తాం, అకాడమీ రన్ చేస్తాము. లైక్ కాన్సెప్చువల్గా కిడ్స్కి ఎలా వెళ్ళాలి, ఎడ్యుకేషన్ అలాంగ్ విత్ విజ్డమ్ అనేది మేము మేము ఎక్కువ శాతం మోస్ట్లీ మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు India is developing country, developing country అంటారు, but India is developed country what we believe. So we usually tell to kids that we are developed country and we're going more forward. So that is what we're focusing on.
ఈ H M T V Business Excellence Awards two thousand twenty five మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఆ, చాలా బాగుందండి. అంటే entire G C C fraternity, we were able to assemble here, and it's a great evening, and Central Minister was here, and I think there is lot of learning from the peers as well as from the other industry partners. Uh, Being H M T V as the host, I think there is a neutrality as well as uh, there's outside in perspective. With Central Minister and Mister Naidu garu addressing, I think uh, it's it's a great occasion to be around here. And with all the new G C Cs coming in and Hyderabad is becoming the G C C new capital of the country, I think uh, there is generally a positive momentum uh, in the state of Telangana and in Hyderabad, uh, which is a good sign. Uh, I keep uh, hearing new announcements and uh, uh, every day there is a new name that is coming up. So it's, it's very positive to be here and uh, learning from the peers. Uh, fantastic evening to be here.
Okay sir, ఇప్పుడు అవార్డ్స్ తీసుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారు?
I wanted to congratulate them. అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే it's a good sign they are here and participating in the ecosystem. I would say it's only a beginning, but there is lot to do.
Okay, బిజినెస్లో సక్సెస్ అవి ఇలాంటి అవార్డ్స్ తీసుకోవాలంటే వాళ్ళకి ఏదైనా టిప్ చెప్పాలంటే మీరు ఏం టిప్ చెప్తారు?
I think it's all discipline, uh, smart work and uh, you know ability to build good teams, and of course uh, enjoying the journey uh, of that success to reach there.
Thank you all our esteemed jury members. Thank you for all the due diligence you've done to uh, shortlist all the finalists. So before we begin the awards presentation, I would like to extend a
Okay sir, thank you, thank you so
Thank you.
warm welcome.
much sir.
Hello sir.
Hi అండి.
First of all, heartly welcome, sir. ఈ events H M T V Business Awards two thousand twenty five మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. లాస్ట్ టైం చాలా అవార్డు ఫంక్షన్కి వెళ్ళా కానీ ఇది కొంచెం బాగుంది, చాలా బెటర్గా ఉంది. నైస్.
అంటే ఇప్పుడు అవార్డు వచ్చిన వాళ్ళందరికీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ అలాగే నామినేటెడ్ పీపుల్స్ ఆల్సో.
అంటే మేము కొత్తగా చెప్పేదంటే వాళ్ళ లోపల ఉన్న ఇన్నోవేషన్ బయట తీసుకొస్తే, కొత్త కొత్త థాట్స్ బయట తీసుకొస్తే కనుక వాళ్ళు ఏం చేయగలరు, what is what ఏంటి, ఫస్ట్ ఛాన్స్, అందరికీ ఛాన్స్ క్రియేట్ అవ్వాలి, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్ what is what ఏంటి అనేది. వన్స్ ప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈవెంట్స్ ఫీల్డ్ అనేది చాలా బాగుంటుంది. ప్రూవ్ చేసుకోలేకపోతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి.
H M T V Business Excellence Awards two thousand twenty ఫైవ్కి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సూపర్ గా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఓకే సార్, ఇప్పుడు మీరు అందరూ కూడా ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ నుంచి వచ్చారు, మీకు కూడా ఒక అవార్డు ఉందని కూడా తెలుసు మాకు. సో మీకు ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
మేడం, యాక్చువల్గా ఏంటంటే నాకు చెప్పడానికి రీజన్ మా చైర్మన్ నంబూరి రవి గారు ఎక్కడున్నా అవార్డ్స్ వస్తూనే ఉంటాయి. సో ఇది కంపెనీ స్టార్ట్ అయిన ఫైవ్ మంత్స్లో ఇది second award. So business excellence award రావడం మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్కి ఒక మంచి మైల్ స్టోన్ తెచ్చే moment. Thank you M T V, H M T V for that. Thank you.
Me N R I company గురించి చెప్పాలంటే ఒక వర్డ్లో ఏం చెప్తారు?
ఎన్ఆర్ఐ కంపెనీ, మా ఎన్ఆర్ఐ కంపెనీ చెప్పాలంటే చెప్పాలంటే నమ్మకానికి, భరోసాకు ఇది ఒక నమ్మకమైన కంపెనీ అండి. స్టార్ట్ చేసిన అనతి కాలంలోనే ఆల్రెడీ మేము సుమన్ టీవీ అవార్డ్స్ ఒకటి తీసుకున్నాము. అలాగే ఇవాళ ఈ ఇయర్ ఎండింగ్ అంటే ఈ సంవత్సరం two thousand twenty five business excellent award రావడం అనేది మాకందరికి చాలా గర్వకారణం. ఎందుకంటే ఆ ట్రస్ట్, ఆ బిల్డ్ మేము క్రియేట్ చేసినాం మార్కెట్లో. ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ అంటేనే ఒక నమ్మకమైన ప్రాజెక్ట్ అని ప్రతి ఒక్కరికి తెలిసింది. ఆ విధంగా సర్వీస్ కూడా అలా విధంగా ఉంటుంది. ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్ తీసుకున్న కస్టమర్లు అందరూ హ్యాపీ కస్టమర్స్. ఓన్లీ టూ మంత్స్లోనే, వెంచర్ లాంచ్ చేసిన టూ మంత్స్లోనే యాక్చువల్గా ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ప్లాట్స్ బుక్ అయినాయండి మా దాంట్లో. దానికి కారణం మా సీఎండి నంబూరి రవి గారు, ప్లస్ ఆ విధంగా సర్వీస్ ఉండడం, ఆ విధంగా ప్రాజెక్ట్ ఉండడం. ఇది మా అందరికీ చాలా ప్రౌడ్ విషయం అండి ఇది.
Okay sir, all the best N R I Projects and congratulations to sir.
Thank you,
Thank you, thank you, thank you. Hello ma'am.
Hi, how are you?
Fine ma'am, you? Okay ma'am, మీకు ఈ ఈవెంట్ ఎలా అనిపిస్తుంది? H M T V Business Exclusive Awards మీకు ఎలా అనిపిస్తుంది?
I quite enjoyed the awards because I quite enjoyed the conversation that the leaders, the speakers had about the G, the different G C C leaders having a very good conversation, and their inputs were really, really, really a va- great value add. It's very well organized, and thank you so much, H M T V, for having us over. It's been a pleasure to be here.
Award winners కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ma'am?
I think the fact that it has been, uh, the, the winners are chosen by the jury is a great value add in today's day and age. And I would really like to congratulate all the award winners on great job. And this is what is going to really add value to our economy. So thank you so much.
Thank you ma'am. ఎలా అనిపిస్తుంది సార్ ఈవెంట్ మీకు?
Uh, the event is, you know, a recognition of people who are the best in the industry, who have actually uh, promoted their industry and have excellence in what they did.
ఏ దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అంటారు. అలాంటి దేవునికే కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఎందరో మహానుభావుల దాసరికంలో కట్టించిన పురాతన ఆలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి.
And uh, kind of thank the iFin Global team in the way they recognize people and the way they award people.
ధూపదీప నైవేద్యాలు లేక ముల్లోకాలు నేలే ముక్కంటి ఆవాసాల్లో అంధకారం నెలకొంది.
That brings a lot to the city of Hyderabad and to the state of Telangana.
ఆలనా పాలన లేక
Thank you.
H M T V Business Exclusive Awards two thousand twenty five మీకు ఎలా అనిపిస్తుంది?
అలాంటి గ్రామాల చరిత్రను వెలికి తీసే ప్రయత్నమే HMTV మా ఊరి కథలు.
Yeah, it's so exciting and see, ఇలా చూడటానికి చాలా హ్యాపీగా ఉంది.
ఈ కార్యక్రమంతో ఎన్నో గ్రామాల కథలు నేటి తరాలకి విప్పి చెప్పింది hmtv.
అండ్ hmtv వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి the Business Excellence Awards recognize చేయటం అనేది it's a huge task, but they did very well.
ఒక్కో ఊరు కథ ప్రసారమైనప్పుడు మా ఊరికి ఇంత కథ ఉందా అని గ్రామస్తులే ఆశ్చర్యం వ్యక్తం చేసిన సందర్భాలున్నాయంటే అతిశయోక్తి ఎంత మాత్రము కాదు.
And they the coordination of the employees and the team is also very well. They directly call to the office people and they are inviting the invitation also.
ఎంత సంపాదించినా ఇంకా చాలదన్నట్లు మారిన నేటి కాలంలో సమాజం కోసం, ఇరుగు పొరుగు కోసం
It's so nice. I'm so proud and I'm happy to attend this event.
Okay ma'am, award winners మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
జీవించే వారు కూడా ఉంటారు. అలాంటి వారిని వెలికి తీసి ప్రజలకు చూపించే ప్రయత్నం చేసింది hmtv.
So yes, for each and every award winner, first congratulations, and then this is our their achievement and their uh, recognition the- for their hard work.
సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి సాయపడే వారిని గుర్తించి సమాజం చేత గౌరవించిందే ఊరి కోసం కార్యక్రమం.
So each and every company uh, has to um try to get the award each and every year.
ఒక్కో ఊరిలో ఒక్కో మహానుభావుడు, ఒక్కో ఊళ్ళో సంపదంతా ఊరి కోసం ఖర్చు చేసిన వ్యక్తి ఉంటే, మరో ఊర్లో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని భావించి ప్రజాసేవలో తరించే గొప్ప వ్యక్తులను స్ఫూర్తి ప్రదాతలుగా.
More more awards they have to come. Uh, so it's really hard work to them. వాళ్ళ కంపెనీ ఎంప్లాయీస్ అందరి హెల్ప్ వల్లే అవుతుంది ఇదంతా కూడా. So it's a good work and keep it up.
ఎలా అనిపిస్తుంది H M T V Business Exclusive Awards two thousand twenty five మీకు ఎలా అనిపిస్తుంది ma'am?
ఒకే నంబర్తో తిరుగుతున్న college బస్సుల భాగోతాన్ని hmtv బయటపెట్టింది.
Yeah yeah it's very nice actually.
college ఫీజులు, బస్సుల దందాను అడ్డుకోవటమే కాకుండా private స్కూళ్లను స్టేషనరీ దుకాణాలుగా మార్చటాన్ని నిలువరించింది.
Entrepreneurship entrepreneurship అనేది it's a solo journey. ఆ సోలో జర్నీలో మనల్ని భుజం తట్టే వాళ్ళు కానీ, or "Yes, you did it" అని మెచ్చుకునే వాళ్ళు కానీ అంత ఎవరు ఉండరు.
కలియుగ దైవం వెంకన్న స్వామి లడ్డూ ప్రసాదం చుట్టూ కల్తీ వివాదం నెలకొన్న సమయంలో కోట్లాది మంది భక్తుల మనోభావాలపై నీలి నీడలు కమ్ముకున్న వేళ టీటీడీపై hmtv ధర్మ పోరాటం ప్రకటించింది.
మనకు మనమే మోటివేషన్. బట్ అలాంటి టైంలో ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం, it's like an a very good encouragement thing, so that trust starts building and we also feel more energetic. And I personally thank H M T V for conducting such a wonderful awards night.
TTD సొంత dairy స్థాపించి స్వచ్ఛమైన నెయ్యి తయారు చేయాలని నినదించింది.
Okay ma'am, ఇప్పుడు అవార్డు తీసుకున్న వాళ్ళకి అండ్ అవార్డ్స్ నామినేటెడ్ పీపుల్స్ కి మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారు?
ఏడుకొండల వాడికి లడ్డూ పోటు ఎందుకు ఏర్పడింది? గోకుల నందనుడి గోశాలలోనే నెయ్యి కరువైందా?
Actually, awards and everything, they all come in the way.
నిత్య నిర్మలుడి ప్రసాదంపై నీలి నీడలు ఎందుకు కమ్ముకున్నాయి?
Give best to your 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 working platform and all these things will, will follow.
గోవర్ధనోద్ధారకుడి పాకలో దేశీయ ఆవులను పెంచలేరా? పశుపాలుడి కోసం పక్క రాష్ట్రాల నుంచి నెయ్యి తెచ్చుకోవాలా?
But be in touch with all the team to be visible.
వడ్డీ కాసుల వాడితోనే TTD
Okay ma'am, thank
Give
కమిషన్ల దందా
you.
your best to, to what you do.
చేస్తుందా? ఆదాయ లెక్కలకే దేవాదాయ శాఖ పరిమితమయ్యిందా?
Automatically all these will follow.
H M T V Business Excellence Awards two two thousand twenty five మీకు ఎలా అనిపిస్తుంది?
గడ్డ మీద తాజాగా అలాంటి ఉద్యమమే జరిగింది. విశాఖ స్టీల్ను ప్రైవేట్ పరం చేస్తారని ఊహాగానాలు వచ్చినప్పుడు బాధ్యత గల న్యూస్ ఛానల్గా hmtv రంగంలోకి దిగింది.
చాలా బాగుంది మేడం. అంబియన్స్ అంతా చాలా బాగుంది. ఈ రోజు గండిపేటలో జరుగుతున్న ఎక్సలెన్సీ అవార్డుకి మన మెయిన్ మెయిన్ టీం నుంచి ప్రతి ఒక్కరిని పిలిచారు.
వైజాగ్ కి ఆవాజ్ పేరిట విశాఖ స్టీల్ ని కాపాడే గురుతర బాధ్యతను భుజానికెత్తుకున్న విశాఖవాసుల వాయిస్ ని మోడీకి వినిపించేలా వైజాగ్ కి ఆవాజ్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించింది.
ఆల్మోస్ట్ హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్నోవేటివ్ ఐడియాస్తో స్టార్టప్ కంపెనీస్ అందరు కూడా ఈరోజు ఈ ఈవెంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఈరోజు ఆల్మోస్ట్ నియర్లీ ఒక థౌజండ్ ప్లస్ మెంబర్సే మన ఈరోజు ఈవెంట్లో చూస్తున్నాము.
విశాఖ స్టీల్ను కాపాడుకుంటూ hmtv వేదికగా విశాఖ ప్రజలు మలిదశ ఉక్కు ఉద్యమాన్ని చేపట్టారు.
ఈరోజు మన గౌరవనీయులు రామ్మోహన్ సార్ కూడా, ఏవియేషన్ మినిస్టర్, మన ఈవెంట్కి రావటం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
దీంతో తప్పనిసరి పరిస్థితిలో ఏపీ కూటమి ప్రభుత్వం, కేంద్రం దిగిరాక తప్పలేదు.
అండ్ మన hmtv ఈరోజు ఇటువంటి ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినందుకు మాకు ఎంతో హ్యాపీగా ఉంది మేడం, మమ్మల్ని పిలిచినందుకు.
విశాఖకు వచ్చిన ప్రధాని మోడీ విశాఖను ప్రైవేటు పరం కాదు కదా, ఇంకా అదనపు నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తాననే మాట ఇవ్వటంలో
అండ్ ఈరోజు ఈ టైమింగ్ కానీ ఈ అంబియన్స్ కానీ చాలా బాగా నచ్చాయి madam.
Okay, award winners or nominated peoples కి మీరు ఏం చెప్పాలని?
hmtv పాత్ర మరువలేనిదని చెప్తున్నాం. హెచ్ఎంటీవీలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో మమ ఇప్పుడు అందరి మనసులను దోచుకుంటోంది.
మమ్మల్ని ఈరోజు ఒక అవార్డు విన్నర్గా మమ్మల్ని పిలిచినందుకు చాలా thanks చెప్తున్నాం మేడం. ఇంకా మాలాగా ఇంకా ఎంతో మంది అవార్డు విన్నర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము.
సాహిత్య, ఆధ్యాత్మిక రంగాలలో ప్రముఖులైన ఉద్దండులతో స్పెషల్ ఇంటర్వ్యూలను నిర్వహిస్తారు.
అండ్ వర్క్ హార్డ్. మాలాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్తో ముందుకొచ్చే ఒక ప్రతి ఒక్కరికి మేము ఒక న్యూ టెక్నిక్ చెప్తాం.
ఆయా రంగాలలో వారు చేసిన సేవతో పాటు వారి అంతరంగాన్ని ఆవిష్కరించే కార్యక్రమంగా ఈ మమ పేరు తెచ్చుకుంది.
ఏంటంటే hard work for ten thousand hours.
మీకు ఈ అవార్డు వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ప్రతి ఆదివారం వచ్చే ఈ కార్యక్రమం కోసం ఎందరో ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు.
మాకు ఎంతో హ్యాపీగా ఉంది మేడం. ఈరోజు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మేము చేసిన స్ట్రగుల్ కానీ, ఈ ఒక ఇన్నోవేటివ్ ఐడియాస్తో మేము ముందుకు రావటం వల్ల ఈరోజు మాకు hmtv నుంచి అవార్డు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం madam.
ప్రతిష్టాత్మక కార్యక్రమాలతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్న hmtv తాజాగా విజనరీ బిజినెస్ Leaders ఇంటర్వ్యూలతో game
Okay sir, thank you so much sir.
Thank you, thank you madam, thank you madam.
changer అనే
H M T V Business Excellence Awards two thousand twenty five గురించి మీ మాటల్లో ఒకసారి చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది మీకు?
Spripole's A I-powered selfie attendance makes logging in easy and highly accurate. Just snap a selfie and you're good to go.
ఆ, చాలా సంతోషము. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతులకు ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందేటందుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నాం కనుక మా కృషిని రికగ్నైజ్ చేసి hmtv వారు మాకు అవార్డు ఇచ్చుడు చాలా సంతోషకరమైనటువంటి yeah
Payroll processing. Striple takes the stress out of it. With automated calculations and compliance checks, payslips are ready when you need them. Managing shifts is simple. Rotational shift management,
అవార్డుకి winner కూడా కదా sir, feeling ఎలా
అవును,
making it easy to
అనిపిస్తుంది సార్?
చాలా సంతోషం ఉంది.
plan schedules.
ఇంకా దీన్ని ఎంకరేజ్మెంట్తోనే ఇంకా రాబోయే రోజుల పట్ల ఇంకా కష్టపడి రైతులకు ఆర్థికంగా అభివృద్ధి చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం.
If you're a small business looking for simplicity, Striple Lite is designed just for you. This mobile-first version helps you manage essential attendance and payroll needs without any complexity.
వచ్చినప్పటి నుంచి అందరూ Karimnagar milk, Karimnagar milk dairy, Karimnagar milk
Yeah yeah
Managing field teams, stay informed with live tracking of field
dairy అంటున్నారు. ఆ ఫీలింగ్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది.
staff and receive real-time sales updates.
ఎందుకంటే మనం కష్టపడేదానికి Recognition వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
Book a free demo today and see how
Okay sir, thank you so much sir, thank you
Welcome.
Striple can work for you.
sir for congratulations sir.
Thank you అండి.
H M T V Business Excellence Awards two thousand twenty ఫైవ్లో అవార్డు గెలుచుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
సో డెఫినెట్గా మాలాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము, అలానే ఇలాంటి అవార్డ్స్లో మాకు మా ఆర్గనైజేషన్కి రికగ్నైజేషన్ రావడం అనేది మా కష్టానికి ఇది ఒక ప్రతిఫలంగా మేము ఫీల్ అవుతాం. అండ్ దీన్ని మేము చాలా బాధ్యతగానే తీసుకుంటాం. అండ్ ఈ బాధ్యతతో మరింత జాగ్రత్తగా పనిచేస్తూ అండ్ మరింత బెటర్ రిజల్ట్స్ మా స్టూడెంట్స్కి అండ్ మా మీద నమ్మకం వచ్చిన పేరెంట్స్కి అందేలా చూస్తాం.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సో రెజొనెన్స్ అనేది రెండు వేల ఒకటి నుంచి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ఉంది. అండ్ హైదరాబాద్లో అండ్ తెలంగాణలో మనం స్పెసిఫిక్గా రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఇది చేయడం జరుగుతుంది. ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి మనం లాస్ట్ సెవెన్ ఇయర్స్లో డెఫినెట్గా చాలా ఇంప్రూవ్ అయ్యాం, మంచి రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయగలుగుతున్నాం. అండ్ ఇలాంటి అవార్డ్స్ అనేటువంటి మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటాయి. ఇది ఇంకా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మరింత హార్డ్ వర్క్ చేస్తాము.
ఎడ్యుకేషన్ ఫీల్డ్ కాబట్టి చాలా మంది స్టూడెంట్స్ ఉంటారు. సో మీ స్టూడెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో మా స్టూడెంట్ కన్నా ఏ స్టూడెంట్ కన్నా ఒకటే మెసేజ్, హార్డ్ వర్క్ ఆల్టర్నేటివ్ లేదు. డెఫినెట్గా అందరూ హార్డ్ వర్క్ చేయాలి. ఇన్స్టిట్యూట్స్ అందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ప్రతి స్టూడెంట్ అక్రాస్ the India మంచి రిజల్ట్ ప్రొడ్యూస్ చేయాలి.
Okay sir, thank you.